అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు నెల సింహరాశి వారికి వారి యొక్క జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భార్యాభర్తల గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయే ఇబ్బందులు పడుతున్న, స్త్రీ పురుష వశీకరణ, సంతానం లేకపోయినా, వివాహాలు జరగకపోయినా, ఉద్యోగంలో మంచి పొజిషన్ రాకపోయినా ఈ గురువు గారిని సంప్రదించండి. వంద శాతం పరిష్కారం చూపిస్తారు. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. సింహరాశి వారికి ఆగస్టు నెలలో ఎలాంటి ఫలితాలు అనేవి వస్తున్నాయో తెలుసుకుందాం. వీరికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే కుటుంబంలో కూడా వీరికి మంచి విలువిస్తారు, సమాజంలో కూడా మంచి విలువిస్తారు. వీరి ఆలోచన శక్తి బాగా పెరుగుతుంది. సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎక్కువ లీడర్ యొక్క లక్షణాలు కలిగి ఉంటారు. వారు లీడర్ లక్షణాలతో ప్రతి పనిలో వారే ముందుండాలి అన్న లక్ష్యంతో ముందుకెళ్తూ ఉంటారు. అయితే ఆగస్టు నెల వీరిని ఇంకా వీరి యొక్క జాతకాన్ని బలపరుస్తుంది. ఆగస్టు నెలలో వీరు చాలా అద్భుతాలు చేయబోతున్నారు. ఏ పని చేస్తే వారికి ఎలా కలిసి వస్తుందో ఏంటో చూద్దాం. ఆర్థిక విషయంలోకి వచ్చేపాటికి వీరు ఆర్థికంగా చాలా బాగుంటారు. గతంలో చేసుకున్న అప్పులు తీర్చుకుంటారు. కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. కొత్త కొత్త ఆలోచనలతో ముందుకెళ్తారు. ఆల్రెడీ వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి మంచి ఫలితాలు అనేవి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇతర దేశాలు వెళ్ళాలని సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసేటువంటి వల్ల ఎప్పటి నుంచో వారి యొక్క కల నెరవేరుతుంది. అలాగే ఉద్యోగాలు లేక బాధపడేటువంటి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు మరింతగా కలగబోతున్నాయి. ఆర్థికంగా వీరు పట్టిన ప్రతి పనిలో, చేసే ప్రతి ఒక్క రంగంలో సింహరాశి ఆడవారు మగవారు విజయాలు సాధిస్తారు. ఆర్థికంగా వీరు బాగున్నారు. అయితే వీరు చేయకూడని పని డబ్బుని రుణంగా ఇవ్వద్దు. అలాగని మీరు ఎదుటి వ్యక్తికి జామీనుగా ఉండద్దు. చాలా ఇబ్బందులు పడతారు. బంధువులైనా స్నేహితులైనా మీరు అప్పుని రుణంగా ఇవ్వద్దు. మీ దగ్గర డబ్బు ఉంటే ఆ మంచి లాభాలు వచ్చినప్పటికీ దేని మీద ఇన్వెస్ట్ చేయండి. అది మీకు మీ భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుంది. అయితే సంతానం లేక సింహరాశిలో బాధపడేటువంటి వారు ఖచ్చితంగా సంతాన యోగం కలిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మీ బాధలు ఇక తీరుతాయి. వివాహం కాక ఎన్ని సంబంధాలు చూసినా పెళ్ళిళ్ళు కాక వచ్చిన సంబంధాలు పోతూ వయసు దాటిపోతూ మంచి జీతాలు ఉన్నా కూడా ఇబ్బంది పడేటువంటి సింహరాశి వారిలో ఉన్నటువంటి ఆడ మగవారికి వివాహాలు జరుగుతాయి. మంచి సంబంధాలు వచ్చి వారి జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. వీరు సంతోషంగా ఉండేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అయితే సింహరాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వారు ఇష్టపడ్డటువంటి వాళ్ళ గురించి మనసులో ప్రేమని బయటికి చెప్పలేక చెబితే వాళ్ళు వెళ్ళిపోతారేమోనన్న ఆలోచనతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క ప్రేమను వ్యక్తపరచండి. ప్రేమ అన్నది వయసుతో సంబంధం ఉండదు. మీరు ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఎంతటి వయసు ఉన్నా సరే మీ మనసులో మాట చెప్పే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అవతల వాళ్ళు మీ ప్రేమని అంగీకరిస్తారు. మీ ప్రేమ అన్ని విధాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకు ప్రేమ విషయంలో విజయం సాధిస్తారు. లేదంటే ఇబ్బంది పడతారు. గతంలో విడిపోయి ప్రేమ కలుసుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ప్రేమించిన వాళ్ళు దూరమై మానసికంగా బాధపడేటువంటి వారు వారు కూడా కలుసుకుంటారు. ఇక్కడున్న గురువుగారి నెంబర్కి సంప్రదించి మీ యొక్క సమస్యను చెప్పుకోండి. మీ ప్రేమ విషయంలో ఆయన చాలా బాగా మీకు సహాయం చేస్తారు. మీకు కూడా ప్రేమలో మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపార రంగాల్లో కూడా కలిసి వస్తాయి. అలాగే విద్యార్థులకి చదువు బాగా చదువుతారు. జ్ఞాపక శక్తి మరింత పెరుగుతుంది. చదువు పరంగా కూడా వీరు మంచి ఎడ్యుకేషన్ పరంగా మంచి ఆలోచనతో ముందుకెళ్తారు. అయితే ఈ సింహరాశిలో ఉన్నటువంటి ఆడవారు కానీ మగవారు కానీ ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి బలం వారి యొక్క భార్య లేదా భర్తలకి అది వర్తిస్తుంది. వారు కూడా చాలా బాగా రాణిస్తారు. ఇంట్లో కూడా భార్యాభర్తలు గొడవలు సద్ది మణుగుతాయి. భార్య భర్తని, భర్త భార్యని గౌరవిస్తారు. వీరి మధ్య ఉన్న గొడవలు అనేవి భార్యాభర్తల గొడవలు పోతాయి. విడాకులు తీసుకోవాలన్న ఆలోచనలు కూడా మానుకుంటారు. కోర్టు వరకు వెళ్ళి కుటుంబంలో పెద్దల్లో గొడవలు ఉన్నాయి కూడా సద్దుమణిగి వారి యొక్క జీవితం సంతోషంగా సాగిస్తారు. వీరు బంగారం కొనుగోలు చేస్తారు, వాహనాలు కొంటారు. అలాగే కార్లు, బైక్లు, వారి యొక్క వ్యాపార రీత్యా ప్రతి ఒక్క పనిలో విజయం సాధించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు లక్ష్మీ నరసింహస్వామి ఈ యొక్క రాశికి గురువుగా ఉంటాడు. ఆయన యొక్క అనుగ్రహం వీళ్ళ మీద చాలా ఎక్కువగా పడుతుంది కాబట్టి ప్రతి పనిలో కూడా వీరికి జయం కలుగుతుంది. కానీ మీ శత్రువులు మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి, మిమ్మల్ని మానసికంగా కృంగదీయడానికి మీపై నరదిష్టి ప్రయోగం చేయడం, చేతబడులు చేయడం చేస్తుంటారు. శత్రువుల పట్ల చాలా జాగ్రత్త వహించండి.